దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి మహామంగళ హారతి. ఈ హారతి యొక్క స్థితి సమస్త మానసిక శారీరక ఆత్మిక ఆరోగ్యాన్ని ఇస్తుంది, మరియు ఉల్లాసాన్ని ఇస్తుంది, ఉత్తేజం ఇస్తుంది, ఉత్సాహాన్ని ఇస్తుంది. పరోపకారాయనగా జీవిస్తూ ధర్మార్థ కామ మోక్షముల యొక్క సాధనతో పరమాత్మను పొందే భాగ్యము ఆచరణ ద్వారా లభిస్తూ ఉంటుంది. ఓం భూరి మంగళం, ఓం భూరి మంగళం, ఓంకార మంగళం, కారుణ్యమూర్తి నిరాకార మంగళం, యజ్ఞస్వరూప నిర్విఘ్న ప్రదీప ప్రజ్ఞగలాశ్రుతుల నిడిన ప్రభుని మంగళం, అంతర్యామి అఖిలేశ్వర స్వామి స్వాంతములో వెలసిన సచ్చరిత మంగళం, భూరి మంగళం, ఓంకార మంగళం, కారుణ్యమూర్తి నిరాకార మంగళం, సత్యస్వరూప సకలేశ్వర భూప నిత్య నిరంజనుడవైన ఈశమంగళం, స్వయం ప్రకాశ సత్సంగ వికాస నయము నారసింహ పౌరినాద మంగళం, నయము నారసింహ పౌరినాద మంగళం, భూరి మంగళం, ఓంకార మంగళం, కారుణ్యమూర్తి నిరాకార మంగళం, యజ్ఞస్వరూప నిర్విఘ్న ప్రదీప ప్రజ్ఞగలాశ్రుతుల నిడిన ప్రభుని మంగళం, అంతర్యామి అఖిలేశ్వర స్వామి స్వాంతములో వెలసిన సచ్చరిత మంగళం, స్వాంతములో వెలసిన సచ్చరిత మంగళం, స్వయం ప్రకాశ సత్సంగ వికాస నయము నారసింహ పౌరినాద మంగళం, నయము నారసింహ పౌరినాద మంగళం, భూరి మంగళం, ఓంకార మంగళం, కారుణ్యమూర్తి నిరాకార మంగళం, యజ్ఞస్వరూప నిర్విఘ్న ప్రదీప ప్రజ్ఞగలాశ్రుతుల నిడిన ప్రభుని మంగళం, ప్రజ్ఞగల శృతుల నిడిన ప్రభుని మంగళం. ఓం పరమేశ్వర కృపా కటాక్షాలతో ఆ దేవదేవుని యొక్క ఆశీర్వాదంతో ఇప్పుడు శాంతి మంత్రపాఠం. ఓం శాంతి శాంతి.
శాంతి అంతరిక్షం శాంతి పృథివీ శాంతి ఆపః శాంతి ఓషధయః శాంతి వనస్పతయః శాంతి విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి సర్వం శాంతి శాంతిరేవా శాంతి సామా శాంతిరేది. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. జో బోలే.